బృహస్పతి ప్రస్తుతం మృగశిర నక్షత్రంలో సంచరిస్తున్నాడు. నవంబర్ నెలాఖరులో రోహిణి నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. ఇది మూడు రాసుల వారికి అనుకూలమైన కాలంగా మారుతుంది. వ్యాపారంలో లాభాలు వస్తాయి. ప్రేమ వివాహం జరిగే అవకాశం ఉంది. మరి ఆ రాసుల వారు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి. బృహస్పతి నక్షత్ర మార్పు వృషభ రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. జీవితంలో వివిధ రంగాలలో విజయం సాధిస్తారు. కృషి, పట్టుదలతో తమకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటారు. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి రాబడి వస్తుంది. కుటుంబంతో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. సమాజంలో గౌరవం, ప్రతిష్ట పెరుగుతాయి. పెండింగ్ లో ఉన్న అన్ని పనులను ఈ కాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితులు బాగుండటం వల్ల విరాళాలు ఇస్తారు. ఈ సమయంలో ప్రేమ వివాహాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కర్కాటక రాశి. బృహస్పతి సంచారం కర్కాటక రాశి వారి జీవితాల్లో శుభ ఫలితాలను తెస్తుంది. అదృష్టం పూర్తి మద్దతు ఇస్తుంది. నిలిచిపోయిన పనులన్నీ ఇప్పుడు పూర్తి అవుతాయి. ఉన్నత విద్యను అభ్యసించాలనే విద్యార్థుల కోరికలు నెరవేరుతాయి. ఆదాయ స్థాయిలలో వేగవంతమైన పెరుగుదలను చూస్తారు. ఉద్యోగం చేసే ప్రదేశంలో మీ ప్రతిభను అందరూ గుర్తిస్తారు. పనికి ప్రశంసలు దక్కుతాయి. గౌరవం పెరుగుతుంది. కార్యాలయంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. ఆరోగ్యం గురించి ఉన్న ఆందోళనలు తొలగిపోతాయి. కష్ట సమయంలో సోదర సోదరీమణులు అండగా నిలుస్తారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. మీ జీవితంలో వెంటాడుతున్న ఓ సమస్య ఇప్పుడు తొలగిపోతుంది. వ్యాపారుల కష్టాలు తీరిపోయి కొత్త పదంలో పయనిస్తారు. ఊహించని విధంగా ఆర్థిక లాభాలు కలుగుతాయి. వ్యాపారస్తులు వివిధ ఒప్పందాలను చేసుకుంటారు. లాభాలు సంపాదించాలనుకునేందుకు ఇది మంచి సమయం. కార్యాలయంలో మీ స్థానం మెరుగుపడుతుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.